కాటరాక్ట్, లాసిక్, రెటినాలకు వరల్డ్ క్లాస్ ట్రీట్మెంట్ ఇప్పుడు మన బీరంగూడలో American laser eye hospitals.
Breaking news చూస్తున్నాం. TVK అధినేత విజయ్ ఇంటి వద్ద హై టెన్షన్ వాతావరణం అయితే కనిపిస్తున్నట్లుగా తెలుస్తోంది. విజయ్ ఇంటి వద్ద భారీగా పోలీసులు అయితే మోహరించారు. విజయ్ ను ఏ క్షణమైనా అరెస్టు చేస్తారనే ప్రచారం అయితే జోరందుకుంది. విజయ్ ని అరెస్టు చేయాలంటూ కూడా ఇటు డిఎంకే, ఏఎండిఎంకే, కాంగ్రెస్ పార్టీ నేతలైతే డిమాండ్ చేస్తున్నారు. నిన్న విజయ్ ర్యాలీలో తీవ్ర విషాదం నెలకొన్న విషయం తెలిసిందే. తొక్కిసలాటలో ముప్పై తొమ్మిదికి పైగా మృతుల సంఖ్య ఉన్నట్లుగా తెలుస్తోంది. మృతుల్లో ఎక్కువగా కూడా చిన్నారులు, మహిళలే ఉన్నట్లుగా సమాచారం. మృతుల సంఖ్య మరింత పెరిగే అవకాశం కూడా ఉందని అధికారులు చెప్తున్నారు. నిర్వాహకుల నిర్లక్ష్యమే ఈ ప్రమాదానికి ప్రధాన కారణంగా తెలుస్తోంది. క్షతగాత్రులను సీఎం స్టాలిన్ పరామర్శించారు. తొక్కిసలాట ఘటనపై విజయ్ స్పందించారు. ఈ ఘటనతో హృదయం ముక్కలైందని కూడా విజయ్ ఒక ట్వీట్ అయితే చేశారు. దుఃఖం బాధలో మునిగిపోయాను, బాధ భరించలేనిది, వర్ణించలేనిది అంటూ కూడా ఆయన ఆవేదనగా ఒక ట్వీట్ అయితే చేశారు. TVK అధినేత విజయ్ ఇంటి వద్ద హైటెన్షన్ వాతావరణం అయితే కనిపిస్తోంది. నిన్న Tamilnadu లోని కరూర్లో విజయ్ ర్యాలీలో తీవ్ర విషాదం నెలకొన్న విషయం తెలిసిందే. ఈ తొక్కిసలాట్లో ముప్పై తొమ్మిదికి పైగా మృతి చెందినట్లుగా తెలుస్తోంది. చాలా మందికి తీవ్ర గాయాలయ్యాయి. అయితే ఈ ఘటనపై విజయ్ను అరెస్టు చేయాలంటూ కూడా ఇటు డిఎంకే, ఏఎండిఎంకే, కాంగ్రెస్ పార్టీ నేతలైతే డిమాండ్ చేస్తున్నారు. విజయ్ ఇంటిని ముట్టడించే ప్రయత్నం కూడా చేస్తున్నారు. ఈ నేపథ్యంలో ఆయన ఇంటి వద్ద పోలీసులైతే భారీగా మోహరించినట్లుగా అయితే మనకి బ్రేకింగ్ న్యూస్ లో సమాచారం అయితే అందుతోంది. నిన్న Tamilnadu లోని కరూర్లో TVK అధినేత విజయ్ ర్యాలీలో తీవ్ర తొక్కిసలాట జరిగింది. ఈ ఘటనలో ముప్పై తొమ్మిది మంది ప్రాణాలు కోల్పోయారు. ఈ ఘోర విషాదంలో పది మంది చిన్నారులు, అలాగే పద్దెనిమిది మంది మహిళలు ప్రాణాలు కోల్పోయినట్లుగా తెలుస్తుంది. నలభై ఆరు మందికి పైగా గాయపడ్డ ఘటన ఇప్పుడు కలిచివేస్తోంది. ఇకపోతే విజయ్ నిర్వహించిన ప్రచార సభకు భారీ సంఖ్యలో కార్యకర్తలు, అభిమానులు ఒక్కసారిగా కూడా తరలివచ్చారు. ఆయన ప్రసంగిస్తున్న సమయంలో జనాన్ని కంట్రోల్ చేయటం పోలీసులకు కష్టంగా మారిందని కూడా చెప్పుకోవచ్చు. అనేక మంది స్పృహ తప్పి ఆ సభలో పడిపోయిన సిచ్యువేషన్ కనిపించింది. పరిస్థితి గమనించిన విజయ్ ప్రసంగాన్ని మధ్యలోనే ఆయన నిలిపివేశారు. కొంతమందికి విజయ్ స్వయంగా వాటర్ బాటిల్స్ ఇచ్చే ప్రయత్నం కూడా అక్కడ చేశారు. ఆ తర్వాత కొద్దిసేపట్లోనే పరిస్థితి మరింత చేయి దాటి భారీ తొక్కిసలాట చోటు చేసుకుంది. అక్కడ ఉక్కపోత, ఊపిరాడని పరిస్థితులతో చూస్తూ ఉండగానే పదుల సంఖ్యలో జనం ప్రాణాలు కోల్పోయిన సిచ్యువేషన్ అక్కడ నెలకొంది. భారీ జన సమూహంలో అతి కష్టం మీద అక్కడికి చేరుకున్న అంబులెన్సుల్లో బాధితులను ఆసుపత్రులకు తరలించి ప్రథమ చికిత్సను కూడా అందించారు. మరోపక్క తొక్కిసలాట ఘటనపై విజయ్ స్పందించడం జరిగింది. ఈ విషాదం భరించలేనిదని, మాటలకు అందనిదని కూడా ఆయన తీవ్ర విచారాన్ని వ్యక్తం చేశారు. నా గుండె బద్దలైపోయింది, భరించలేని, మాటలు చెప్పలేని బాధ, దుఃఖంలో ఉన్న ఈ ఘటనలో మరణించే వారికి సంతాపం తెలియజేస్తున్నా, ఆప్తులను కోల్పోయిన నా సోదరులు సోదరీమణులకు ప్రగాఢ సానుభూతి తెలుపుకుంటున్నా, గాయపడ్డ వారు త్వరగా కోలుకోవాలని దేవుణ్ణి ప్రార్థిస్తున్నానని విజయ్ ఈ సందర్భంగా ట్వీట్ చేయడం జరిగింది. విజయ్ సభలో తొక్కిసలాటలో చనిపోయిన క్షతగాత్రుల కుటుంబాలను సీఎం స్టాలిన్ కూడా పరామర్శించారు. మృతుల కుటుంబాలకు సానుభూతి తెలిపారు. ఇది రాజకీయ విమర్శలు చేసే సమయం కాదు, బాధితులకు మెరుగైన వైద్యం అందించడమే తమ ప్రథమ కర్తవ్యం అంటూ కూడా స్టాలిన్ ఒక ట్వీట్ చేశారు. ఆ ఘటనపై విచారణకు ఒక కమిటీని ఏర్పాటు చేశామని, ఆ కమిటీ నివేదిక ఆధారంగా తగిన చర్యలు తీసుకుంటామని కూడా చెప్పారు. విజయ్ని అరెస్టు చేస్తారా అని మీడియా ప్రశ్నించగా దాని గురించి ఇప్పుడు మాట్లాడటం సరికాదంటూ కూడా ఆయన స్పష్టం చేశారు. ఈ ఘటనపై ఇప్పటికే ప్రధాని మోదీ, Tamilnadu సీఎం స్టాలిన్ దిగ్భ్రాంతిని వ్యక్తం చేశారు. సీఎం స్టాలిన్ విచారం వ్యక్తం చేశారు. క్షతగాత్రులకు ఫ్రీగా మెరుగైన వైద్యం అందించాలంటూ కూడా అధికారులను ఆయన ఆదేశించడం జరిగింది. ఈ ఘటనపై రేపు ఉదయం వరకు కూడా ప్రాథమిక రిపోర్ట్ అందించాలని కూడా సీఎం స్టాలిన్ ఉన్నతాధికారులను అయితే ఆదేశించారు. ఇప్పటికే కరూర్ తొక్కిసలాట్లో మృతి చెందిన వారి కుటుంబాలకు ఒక్కొక్కరికి కూడా పది లక్షల చొప్పున సాయం చేస్తామని సీఎం స్టాలిన్ అయితే ప్రకటించారు. తీవ్రంగా గాయపడిన వారికి లక్ష రూపాయల పరిహారం అందించనున్నట్లు కూడా ఆయన చెప్తున్నారు. అలాగే కరూరు వెళ్లి క్షతగాత్రుల్ని పరామర్శిస్తారు అని కూడా ఆయన చెప్తున్నారు. అయితే ఏడాది జూన్లో బెంగళూరులో కూడా భారీ తొక్కిసలాట జరిగిన విషయం తెలిసిందే. ఆర్సీబీ విజయోత్సవ పరేడ్లో తొక్కిసలాట జరిగి ఇప్పటికే పదకొండు మంది మృతి చెందారు. మరో యాభై మందికి పైగా గాయాలైన విషయం కూడా తెలిసిందే. అయితే అప్పుడు కూడా ఆర్సీబీ ఫ్యాన్స్ రూల్స్ ను పాటించలేదని వ్యక్తమైంది. అయితే ఇప్పుడు కూడా ఇలాంటి పరిణామం ఎదురైనట్లు తమిళ న్యూస్ ఛానళ్లు మరొక్కసారి వీటిని గుర్తు చేస్తూ చెప్తున్నాయి. విజయ్ అభిమానులు, కార్యకర్తలు కూడా రూల్స్ పాటించలేదు అని కూడా వాళ్ళు చెప్తున్నారు. అభిమానులు ర్యాలీలో విపరీతంగా ప్రవర్తిస్తున్నారని, ఇతరులకు ఇబ్బందులు కలిగిస్తున్నారంటూ కూడా గతంలో చాలా కంప్లైంట్స్ వచ్చినట్లుగా కూడా వాళ్ళు చెప్తున్నారు. విజయ్ ఫ్యాన్స్ చెట్లు ఎక్కడం, టవర్స్ ఎక్కడం, కిలోమీటర్ల కొద్దీ ర్యాలీలుగా బయలుదేరడం, గోడలెక్కడం, ఇలా విజయ్ను చూసేందుకు లక్షలాది మందిగా తరలి వస్తున్నట్లుగా కూడా సమాచారం అందుతోంది. విజయ్ శనివారాల్లో ఇప్పటి వరకు నిర్వహించిన ర్యాలీల్లో ప్రతిసారి ఫ్యాన్స్, కార్యకర్తలు భారీగానే వస్తున్నట్లుగా కూడా మనకి తెలుస్తోంది. శని ఆదివారాల్లో చాలా స్కూళ్లు, కాలేజీలు కూడా సెలవుల కారణంగా విద్యార్థులు, యూత్ విజయ్ని చూసేందుకు అధిక సంఖ్యలో వస్తూ ఉంటారని కూడా చెప్తున్నారు. పొద్దుటి నుంచి ఏం తినకుండా విజయ్ కోసం ఎదురు చూస్తున్నట్లు ర్యాలీలో కొందరు ఫ్యాన్సే ఇక్కడ చెప్పడం కూడా గమనార్హం. గతంలో ఆర్సీబీ ఫ్యాన్స్ చేసినట్లుగానే వీళ్ళు కూడా క్రమశిక్షణ లేకుండా ప్రవర్తించినట్లు, అందుకే తొక్కిసలాట జరిగినట్లు కూడా ఇప్పుడు తమిళ మీడియా కోడైకుస్తుంది. ఇటు మరోవైపు చూస్తే కరూర్ మీటింగ్ కు పోలీసులు పదివేల మందికే పర్మిషన్ ఇచ్చినట్లు కూడా మనకు తెలుస్తుంది. బట్ ఇక్కడ రెండు లక్షల మంది దాకా హాజరయ్యారు, వచ్చారనేది కూడా మీడియా చెప్తూ ఉంది. అంతమందికి సరిపడా స్థలం లేక తొక్కిసలాట జరిగినట్లు అక్కడ మీడియా ఛానళ్ళు అయితే చెప్తూ ఉన్నాయి. అలాగే విజయ్ రావాల్సిన సమయం కంటే ఐదారు గంటల ఆలస్యంగా వచ్చినట్లు కూడా తెలుస్తోంది. ఎటువంటి నియంత్రణ లేకుండా ఒక చిన్న స్థలంలో వేలాది మంది గుమికూటమి ఈ తొక్కిసలాటకు దారితీసిందని కూడా తమిళ మీడియా చెప్తోంది.